మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకున్నాము. 20వ కీర్తన 5-6 వచనాలు. యెహోవా, నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము. మా దేవుని నామమును బట్టి మా ధ్వజం ఎత్తుచున్నాము. మీ ప్రార్థనలను యెహోవా సఫలపరచునుగాక. యెహోవా తన అభిషిక్తుని రక్షించునని నాకు ఇప్పుడు తెలియును. రక్షణార్థమైన తన దక్షిణహస్త బలము చూపును. తన పరిశుద్ధ ఆకాశంలో నుండి అతనికి ఉత్తరమిచ్చును. దేవుడి యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మనం చేసే ప్రార్థనకు దేవుడు తప్పకుండా ప్రతిఫలము అనుగ్రహించే దేవుడే ఉంటున్నాడు. మనం చేసే ప్రార్థన దేవుడు సఫలపరుస్తాడు. మనకు కావాల్సినవన్నీ కూడా దేవుడు అనుగ్రహిస్తాడు. మనకు విజయాన్ని అనుగ్రహించే దేవుడు ఉంటున్నాడు. తన యొక్క దక్షిణహస్త బలమును దేవుడు మన మీద చూపించే దేవుడై ఉంటున్నాడు. తన దక్షిణ హస్తముతో దేవుడు మనల్ని ఆదుకుంటాడు, కాపాడుతాడు, రక్షిస్తాడు. దేవుడు మన జీవితాల సాహస కార్యములు జరిగించే దేవుడై ఉంటున్నాడు. సమృద్ధిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు, మేలు చేస్తాడు. మనకు కావాల్సినవి కూడా అనుగ్రహించే దేవుడు ఉంటున్నాడు. మనల్ని పోషిస్తాడు, సంరక్షిస్తాడు, భద్రపరుస్తాడు. అనుక్షణం దేవుడు మనల్ని కాపాడుతాడు, రక్షిస్తాడు, విడిపించే దేవుడై ఉంటున్నాడు. మనకన్నిటి ప్రార్థనకు దేవుడు తప్పకుండా ప్రతిఫలము దయచేస్తాడు. ప్రతిదినం దేవునితో మన సహవాసం కలిగి ఉండాలి. ప్రతిదినం దేవుని సన్నిధిలో మొరపెట్టే వారిగా ఉండాలి. దేవుని మేళ్ళను బట్టి దేవుని స్తుతించేవారుగా, ఆరాధించేవారుగా మనము ఉండాలి. దేవుడు మన జీవితాల అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. సూచక్రియలు, మహత్కార్యములు చేసే దేవుడై ఉంటున్నాడు. మన దేవుడు గొప్ప దేవుడు కనుక, గొప్పవాడు కనుక దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యములు జరిగిస్తాడు. దేవుడు మన జీవితాల్లో సూచక్రియలు, మహత్కార్యములు చేసే దేవుడు అంటున్నాడు. మన పట్ల కార్యాలు జరిగిస్తాడు. తల్లి వలె ఆదరించే దేవుడు అంటున్నాడు. మనల్ని బలపరుస్తాడు, ధైర్యపరుస్తాడు, మనకు తోడుగా ఉండి నడిపించే దేవుడై ఉంటున్నాడు. కృంగిన సమయంలో దేవుడు మనల్ని లేవనెత్తుతాడు. మన చెయ్యి పట్టి దేవుడు వెన్ను తట్టి ముందుకు నడిపించే దేవుడు అంటున్నాడు. మనల్ని ఎంతో దేవుడు ధైర్యపరుస్తాడు. తన మాటల చేత దేవుడు మనల్ని బలపరిచే దేవుడు అంటున్నాడు. దివారాత్రులు దేవుని మాటలు మనం ధ్యానించేవారిగా ఉండాలి. దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని మాటకు మనము లోబడేవారిగా ఉండాలి. దేవుని చిత్తాన్ని మనం జరిగించేవారిగా ఉండాలి. దేవునికి ఇష్టలుగా, దేవుని ప్రియులుగా మనం జీవించినట్లయితే దేవుడు మనల్ని తప్పకుండా ఆశీర్వదిస్తాడు, అభివృద్ధి పరుస్తాడు, వర్ధిల్ల చేస్తాడు. అన్ని విషయాల్లో దేవుడు మనల్ని దీవిస్తాడు.
ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా నీకు స్తోత్రాలు నాయన. తండ్రి, మాకు చేసే ప్రార్థనకు తండ్రి నువ్వు ప్రతిఫలం ఇచ్చే దేవుడు, జవాబు ఇచ్చే దేవుడు నాయన. స్తోత్రాలు ప్రభా నాయన. అయా కన్నీటి ప్రార్థన ప్రభా నువ్వు ఆలకించే దేవుడు నాయన. అయా నీకు స్తోత్రాలు ప్రభా. హృదయ వేదన తొలగించు ప్రభా, సంతోషాన్ని, సమాధానం, నెమ్మదిని అనుగ్రహించే దేవుడు నాయన. అయా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి, మాకు తోడుగా నడిపించేవాడు నాయన. అయా ఆదరించేవాడు, బలపరచువాడు, ధైర్యపరచువాడు తండ్రి. అయా కృంగిన సమయంలో ప్రభా లేవనెత్తువాడు ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. అయా నీకు వందనాలు ప్రభా. తండ్రి మమ్మల్ని పోషించువాడు నాయన. అనుక్షణం మమ్మల్ని తండ్రి కాచి కాపాడే దేవుడు ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. నువ్వు గొప్పవాడు కనుక ప్రభా, మా జీవితాల్లో తండ్రి అయా గొప్ప కార్యములు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించేవాడు ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. అయా నీకు వందనాలు ప్రభా. నీ సన్నిధిలో తండ్రి కనిపెట్టి ప్రార్థించేవారుగా ఉండాలి ప్రభా. అయా నీకు స్తోత్రాలు. నిరీక్షణ కలిగి ఎదురు చూసేవారుగా ఉండాలి ప్రభా. అయా నీకు స్తోత్రాలు నాయన. తన చిత్తాన్ని జరిగించేవారుగా మేము ఉండాలి దేవా. అయ్యా ప్రతిదినం నీతో సహవాసముకు దయచేయండి ప్రభా. అయా ప్రతిదినం ప్రభా నీ మొరపెట్టేవారుగా ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. అయా నువ్వు చేసిన మేలను బట్టి ప్రభా నిన్ను మేము స్తుతించాలి, నిన్ను ఘనపరచాలి దేవానికి స్తోత్రాలు ప్రభా. అయా గొప్ప తండ్రి నీకు వందనాలు నాయన. యేసయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. మా దేశాన్ని కనికరించండి నాయన. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయండి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను ముట్టి స్వస్థపరచండి ప్రభా. తండ్రి ఎవరి బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలన్నీ కూడా తొలగించండి ప్రభా. తండ్రి అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశీర్వదించి దీవించు నాయన. నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలు ప్రభా. యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన రీతిగా మన యొక్క ప్రార్థన ఆలకించి జవాబు అనుగ్రహిస్తాడు. పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.